ఇప్పుడు మాకు పెద్దగా పూయకపోయినా కాలీఫ్లవర్ చిన్న చిన్నగా పూస్తాయి మన టెర్రస్ గార్డెన్లో. ఒక్కోసారి పెద్దగా కూడా వస్తుంటాయి. ఫర్దర్గా ఇవి కొంచెం రంగు మారుతున్నప్పుడు దీన్ని హార్వెస్ట్ చేసేయాలి. ఇది హార్వెస్ట్ చేసేయాలన్నమాట, ఫర్దర్ డ్యామేజ్ అవ్వకుండా. అలాగే ఇక్కడ ఒక చిన్న పువ్వు వచ్చింది, చిన్న మొక్క, ఇది కూడా హార్వెస్ట్ చేస్తున్నది చూడండి. ఇది ఇదేమో ఇక్కడ ఒక బాగా బలంగా పెరిగింది ఒక కాలీఫ్లవర్ మొక్క. అది చూడండి, ఇక్కడ నుంచి ఇలా స్టార్ట్ అయ్యి ఇలా స్టార్ట్ అయ్యి ఇదేంటో టిపికల్గా వచ్చింది చూడండి, మీకు అర్థమవుతుంది చూస్తే. ఇది చూడండి ఎలా వచ్చిందో. నేను ఫస్ట్ టైం చూస్తున్నా, పువ్వే రాకుండా ఈ విధంగా వచ్చింది. పువ్వు రాలా చూడండి. ఇది సీడ్స్ అవుతే ఏమైతే చూద్దామని ఉంచేసాను. ఇక్కడ ఇంకో పువ్వు, ఇది కొంచెం పర్వాలేదు, ఇది కూడా హార్వెస్ట్ చేస్తున్నా. ఇవి మొక్క తీసేయొద్దు అంటున్నారు ఈ మధ్య కొత్తగా, పక్కన పిలకలు వచ్చి మళ్ళీ వస్తాయి అంటున్నారు. ఇంకోటి ఇక్కడ ఉంది, ఇక్కడ చూపిస్తాను. ఇది బ్రొకోలీ, తర్వాత హార్వెస్ట్ చేస్తాను. ఇది కూడా జస్ట్ రంగు మారటం మొదలైంది, ఇది కూడా హార్వెస్ట్ చేసేస్తున్నారు చూడండి. ఇది మొక్క, ఇది కూడా ఈ మొక్క ఇలాగే వదిలేస్తాను చూడండి. నాలుగు పువ్వులు మాకు సరిపోతాయి మనకి. చూడండి, ఇలా మనం అన్ని మొక్కలు పెంచుకోవచ్చు. ఇలాగే బ్రొకోలీ ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది. ఇవి నెక్స్ట్ హార్వెస్ట్ చేస్తాం. ఇదిగోండి, ఇవి ఈరోజు హార్వెస్ట్ చేసిన కాలీఫ్లవర్, చిన్నవి పెద్దవి. ఇంకా ఒక్కోటి ఒక్కో పాట్కి ఒక్కో గ్రో బ్యాగ్కి ఒక్కోటి పెంచితే ఇంకా పెద్ద పెద్ద ఫ్లవర్స్ వస్తాయి అన్నమాట. అలాగే ఈరోజు చుక్కకూర హార్వెస్ట్ చేస్తున్నా. ఆల్రెడీ కోసాను, మర్చిపోయాను వీడియో తీయటం. చూడండి, ఇంత చుక్కకూర ఈ పాట్లో, ఇది యాక్చువల్గా రైలింగ్ పాట్. మొత్తం హార్వెస్ట్ చేసిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇది తుంచేస్తే ఇలా మళ్ళీ వచ్చేస్తాయి అన్నమాట, మళ్ళీ ఫ్రెష్గా పెరుగుతుంది. ఇది కొంచెం కోయటం లేట్ అయింది, రాలిపోతుంది బ్రిట్లు అయితే. ఎంత వచ్చింది చూడండి, ఒక్క కుండీలో చాలా వచ్చింది.
ఒక railing pot, simple railing pot, దీనిలోనే ఎంత వచ్చిందో చూడండి. ఇలా హార్వెస్ట్ చేసేస్తే మళ్ళీ ఫ్రెష్గా వస్తుంది. మొక్క తీసేయకుండా హార్వెస్ట్ చేయాలన్నమాట. ఇది మళ్ళీ దీని నుంచి ఫ్రెష్గా వస్తుంది, మళ్ళీ ఇంకోసారి హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇది చూడండి ఎంత వచ్చిందో ఒక్క పాట్లో. కిందేమో ఇందాక హార్వెస్ట్ చేసింది ఇది ఉంది, మన క్యా కాలీఫ్లవర్ ఉంది, ఇది చుక్కకూర. Thank you. ఈరోజు హార్వెస్ట్ హార్వెస్ట్ చూడండి, చుక్కకూర, నాలుగు చిన్న పెద్ద కాలీఫ్లవర్స్, మూడు టమాటాలు. ఈరోజు మాకు రెండు పూటలకు సరిపడా కూరగాయలు వచ్చినాయి అనమాట, ఆర్గానిక్వి. Please share, likes my channel.